Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. అనిల్ రావిపూడి మరో ప్రత్యేకతని సొంతం చేసుకున్నాడని మనం చెప్పొచ్చు. మనశంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు సినిమాతో అతను మరో హిట్ కొట్టాడు. ఇంకా అందులో నో డౌట్. అందులో అంటే ఏ రేంజ్ హిట్ అన్నది మనకి 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా కంటే కూడా పెద్ద హిట్ అవుతుందా ఏంటనేది మనకి తెలియడానికి కొంచెం టైం పట్టొచ్చు. బట్ సినిమా అయితే మాత్రం డెఫినెట్గా హిట్, యునానిమస్గా అందరూ హిట్ అని చెప్తున్నటువంటి సినిమా విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న చిన్న మైనస్లు లేదంటే చిన్న చిన్న లాజిక్స్ అవి పక్కన పెడితే సినిమా అసలు సకుటుంబ సమేతంగా చూసి ఆనందించదగ్గ, ఆస్వాదించదగ్గ సినిమాగా చెప్తున్నారు. కాబట్టి అతను ముచ్చటగా మూడో హ్యాట్రిక్ కూడా కొట్టేశాడని డిక్లేర్ చేయొచ్చు. అంటే ఒకప్పుడు దాసనారాయణరావు, మన లెజెండరీ డైరెక్టర్ దాసనారాయణరావు గారు వరుసగా 12 సినిమాలు 13 సినిమాలతో హిట్లు కొట్టారు. దర్శకుడు అనేవాడికి ఒక రెస్పెక్ట్ని ఇచ్చినటువంటి ఇది రెస్పెక్ట్ రావడం అనేది ఆయనతో స్టార్ట్ అయింది. తర్వాత అంటే రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి ఇలాగ చాలామంది డైరెక్టర్స్ ఆ తర్వాత ఆ గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి ఇది ఉంది. ఈయన దాసనారాయణరావు గారు తనకంటూ అంటే ఫిలిం బై దాసనారాయణరావు, ఆయన పోస్టర్లో నాకు ఇప్పుడే గుర్తు, మేఘాల్లో ఉన్నట్టుగా దాసనారాయణరావు అని చెప్పి ఒక ఇది వచ్చేది. అంటే హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, ప్రొడక్షన్ హౌస్ ఇవన్నీ సంబంధం లేకుండా దాసనారాయణరావు పేరు చూసి పోస్టర్ మీద థియేటర్లకి ఆడియన్స్ వచ్చే పరిస్థితి అప్పట్లో ఉండేదని చెప్తారు. ముఖ్యంగా ఆయన చాలా చిన్న వాళ్ళతో ఆయన కెరీర్ అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు వీళ్ళకంటే ముందు, కృష్ణరాజు వీళ్ళకంటే ముందు ఆయన కెరీర్ చాలా చిన్న హీరోలతోటి, రాజుబాబు లేకపోతే మోహన్ బాబు ఇటువంటి వాళ్ళతో సినిమాలు తీసి అసాధారణమైనటువంటి విజయాలు అందుకున్నటువంటి ఒక గొప్ప దర్శకుడు దాసనారాయణరావు. ఆ తర్వాత మళ్ళీ ఆ ఖ్యాతి రాజమౌళికి దక్కింది. వరుస విజయాలతో స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి మొన్న వచ్చినటువంటి RRR వరకు ఎక్కడ పరాజయం అన్నది లేకుండా ప్రతి సినిమాతో తన స్థాయిని, స్టామినాని పెంచుకుంటూ తెలుగు సినిమాకి గౌరవాన్ని ఆపాదిస్తూ, తెలుగు సినిమా పరిధిని విస్తృతం చేస్తూ, ప్రపంచవ్యాప్తం చేస్తూ ఆయన దూసుకుపోతున్నాడు. ఇప్పుడు వస్తున్నటువంటి వారణాసి సినిమా దాదాపు 1300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతుందని చెప్తున్నారు. దీన్ని ప్రపంచవ్యాప్తంగా 160 దేశాల్లో విడుదల చేసేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్నాడు. ఇక దాసనారాయణరావు రాజమౌళిని తర్వాత అంతగా మనం అంటే ఆ స్థాయి పరంగా అంత మరీ అంత ఇది కాకపోవచ్చు, కానీ డెఫినెట్గా అనిల్ రావిపూడి ఇప్పటివరకు తీసిన సినిమాలన్నీ కూడా హిట్ సినిమాలు. ప్రతి నిర్మాత కూడా ఆయన సినిమాల నుంచి లాభపడ్డారు కాబట్టి అనిల్ రావిపూడి కూడా ఖచ్చితంగా ఈ స్థానాన్ని అంటే ఒక అరుదైనటువంటి ప్రత్యేకతని ఆయన సొంతం చేసుకుంటున్నాడు. వరుసగా 3 హ్యాట్రిక్లు, పటాస్ మొదలుకొని ఇప్పుడు వచ్చినటువంటి మనశంకర వరప్రసాద్ సినిమాతోటి వరుసగా 9 విజయాలు. 9 విజయాలు అందుకోవడం అనేది మామూలు విషయం కాదు. అంటే ఒక సినిమా అంటే ఏదో లక్ అనుకుంటాం, రెండో సినిమా ఫ్లూక్ హిట్ అయింది అనుకుంటాం, లేకపోతే అన్నీ కలిసి వచ్చాయి అని చెప్పి మూడో సినిమా హిట్ అవ్వచ్చు. కానీ వరుసగా 9 సినిమాలు హిట్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. అంటే మనం చూస్తే అనిల్ రావిపూడి యాటిట్యూడ్ కానీ, అతని హంబుల్నెస్ కానీ, అతని సింప్లిసిటీ కానీ, అంటే ఇన్ని విజయాలు వచ్చిన తర్వాత కూడా అతను చాలా సింపుల్గా అందరిలోనూ కలిసిపోతుంటాడు. ఒక పక్క రియాలిటీ షోలు చేస్తుంటాడు, ఇంకో పక్క చిన్న సినిమాలు గెస్ట్గా వెళ్ళిపోయి ఆ సినిమాలు విజయం సాధించాలని కోరుకుంటుంటాడు. ఇలాగా అతనికి ఉన్నటువంటి ఆ ఎనర్జీ కానీ, ఇవన్నీ పాజిటివ్ ఇది కానీ ఎవరైనా చూస్తే ఇమీడియట్గా చాలా ఇంప్రెస్ అయిపోయేలాగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ సినిమాతోటి, మనశంకర వరప్రసాద్ సినిమాతోటి అతను 9వ విజయాన్ని, అంటే అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం Pataas, Supreme, Raja the Great first hattrick, తర్వాత F2, Sarileru Neekevvaru, F3 అదొక సెకండ్ hat trick, third hat trick వచ్చి భగవంత్ కేసరి, సంక్రాంతికి వస్తున్నాము, ఇప్పుడు మనశంకర వరప్రసాద్. ఇలాగా 9 విజయాలు అందుకున్నటువంటి, వరుసగా 9 విజయాలు అందుకున్నటువంటి దర్శకుడిగా అనిల్ రావిపూడి పేరు చిరస్థాయిగా మన తెలుగు సినిమా రంగంలో నిలిచిపోతుంది. ఇంకొకటి ఏంటంటే తను ఇంకో మాట కూడా చెప్తున్నాడు. ఒకప్పుడు సీనియర్ దర్శకులు రాఘవేంద్రరావు, లేకపోతే ఇలాగ కొంతమంది దర్శకులు అప్పటికి నలుగురు పెద్ద హీరోలు అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, ఈ నలుగురితో తీసిన దర్శకులు ఉన్నారు. ఆ తర్వాత కూడా కొంతమంది చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్తో తీసిన దర్శకులు కూడా ఉన్నారు. ఇప్పుడు రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి ఇలాగా వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ తరం దర్శకుల్లో నలుగురు పెద్ద హీరోలతో తీసినటువంటి దర్శకులు ఎవరు లేరు. అయితే చిరంజీవితోటి లేదంటే వెంకటేష్ తోటి ఇలాగా సినిమాలు తీసి విజయాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇలాగ నలుగురు పెద్ద హీరోలతోటి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లతోటి సినిమాలు తీసినటువంటి దర్శకులు ఎవరు లేరు. కాబట్టి నేను నాగార్జునతో కూడా ఒక సినిమా చేసి ఆ విధమైనటువంటి ప్రత్యేకతను కూడా నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి, అంటే అతని థాట్ ప్రాసెస్సే మనకి దాన్ని బట్టి అర్థం అవుతుంది. ఇప్పుడు తను విపరీతమైనటువంటి క్రేజ్లో ఉన్నాను కాబట్టి నాగార్జున అంత పెద్దగా ఇది లేదు కదా, మనం ఈ అల్లు అర్జున్ తోటో లేదంటే మహేష్ బాబు తోటో ఎన్టీఆర్ తోటో సినిమాలు చేసుకుందాం అన్న ఆలోచన కాకుండా, ఇదిగో ఈ ప్రత్యేకత ఒకటి ఉంది. ఆ ప్రత్యేకతను మనం సొంతం చేసుకుందాం. నాగార్జునతో కూడా ఆయన కూడా నాగార్జున కూడా కామెడీ చేయడంలో ఎంత ఇదో మనకి తెలుసు. ఆయన కామెడీ చేస్తే ఎంత బాగా పండుతుందో అని హలో బ్రదర్ దగ్గర నుంచి, ప్రెసిడెంట్ గారు వెళ్ళడం దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అటు సీరియస్ సినిమాలు, శివ లాంటి సీరియస్ సినిమా, గీతాంజలి లాంటి సినిమాలు, అన్నమయ్య లాంటి డివోషనల్ పిక్చర్స్ అవి చేసిన నాగార్జున కామెడీ కూడా అద్భుతంగా పండిస్తాడన్న విషయం మనకు తెలుసు. కాబట్టి అనిల్ రావిపూడి నాగార్జున కాంబినేషన్ కూడా చాలా డెడ్లీ కాంబినేషన్ అవుద్ది ఖచ్చితంగా. సో అంటే ఇమీడియట్గా ఉంటుందో లేదో తెలియదు, కానీ అతను ఇప్పుడు వెంకటేష్తో ఏకంగా 3 సినిమాలు చేశాడు. F2, F3, ఇప్పుడు ఈ 4 సినిమాలు, F2, F3, సంక్రాంతికి వస్తున్నాం, ఇప్పుడు మనశంకర వరప్రసాద్ 4 సినిమాలు చేశాడు. చిరంజీవితో ఇప్పుడు ఈ సినిమా చేశాడు. బాలయ్య తోటి భగవంత్ కేసరి చేశాడు. కాబట్టి ఇప్పుడు నాగార్జునతో కూడా చేస్తే నలుగురు పెద్ద హీరోలతోటి, ఇప్పుడు మన ఇండస్ట్రీకి ఒక 4 పిల్లర్స్ లా ఉన్నటువంటి ఈ నలుగురు హీరోలతోటి చేసినటువంటి దర్శకుడిగా తను ఒక ప్రత్యేకతని సొంతం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాడు. కాబట్టి అది ఖచ్చితంగా ఇప్పుడు అనిల్ రావిపూడి ఇప్పుడున్న స్థాయికి ఈ వరుసగా 9 విజయాలు సాధించి ఒక నంబర్ 1 పొజిషన్లో టాప్ 5లో ఉన్నటువంటి దర్శకుడు కాబట్టి నాగార్జున డేట్స్ అనేది జస్ట్ ఆయన వెళ్ళి ఒక లైన్ చెప్తే నాకు తెలిసి అనిల్ రావిపూడికి ఉన్నప్పుడు ట్రాక్ రికార్డుని బట్టి నాగార్జున అసలు ఇమీడియట్గా ఆయన డేట్స్ ఇచ్చేస్తాడు. ఇప్పుడు 100వ సినిమా, నిజానికి 100వ సినిమా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు నాగార్జున 100వ సినిమా వేరే ఒక తమిళ డైరెక్టర్తో చేస్తున్నాడు. ఆ 100వ సినిమా అనిల్ రావిపూడి చేస్తుంటే అసలు చాలా బాగుండేది. అనిల్ రావిపూడికి ఉండే దీంతో అనిల్ రావిపూడికి ఉన్న సాన్నిహిత్యం లేదంటే నాగార్జునకి ఉన్న సాన్నిహిత్యాన్ని బట్టి వీళ్ళందరూ ఈ పెద్ద హీరోలందరూ కూడా ఈ 100వ సినిమాలో ఇప్పటికే ఆ సినిమాలో చిరంజీవి స్పెషల్ అపీరెన్స్ ఇస్తున్నారని చెప్పి అంటున్నారు. అలాగే వెంకటేష్ కూడా అందులో ఇచ్చే అవకాశం ఉంది స్పెషల్ అపీరెన్స్. కానీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఏదేమైనా మన తెలుగు దర్శకుల్లో అనిల్ రావిపూడి తనకంటూ ఒక ప్రత్యేకతని సంతరింప చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే ఆయన ఎక్కడ కూడా ఆయన సినిమాలు ఇప్పుడు F3 cinema కొంచెం ఆశించిన స్థాయి కామెడీ పండలేదని చెప్పి ఒక చిన్న విమర్శ వచ్చినప్పటికీ కూడా ప్రొడ్యూసర్గా Dil Raju full safe, happy. So ఆయన ఎప్పుడు కూడా నిర్మాత క్షేమాన్ని, నిర్మాత శ్రేయస్సుని, నిర్మాత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఆయన సినిమాలు తీస్తుంటాడు అన్న విషయం మనం చూస్తున్నాం. అంటే తను చెప్తే ఎవరినైనా కూడా తీసుకుంటారు. లేదు భీమ్స్ కాదు మనకి అనిరుద్ధి కావాలంటే తీసుకుంటారు. భీమ్స్ 2 కోట్లు 3 కోట్లు అయితే అనిరుద్ధికి 13 కోట్లు 15 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఒక్కసారి ఒక చిన్న మాట వల్ల, ఒక చిన్న దీని వల్ల 10 కోట్లు బడ్జెట్ పెరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ నిజానికి ఒక పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ లేదా 10 కోట్లు 15 కోట్లు మ్యూజిక్ తీసుకుంటున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్స్ నుంచే కాదు, ఇలాగా లైమ్ లైట్లో ఉన్నటువంటి అప్కమింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ నుంచి కూడా కొంచెం టైం కేటాయిస్తే మంచి అవుట్పుట్ వస్తుందని చెప్పి అనిల్ రావిపూడి నిరూపిస్తున్నాడు. అతను ఎప్పుడు కూడా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ లేదంటే పెద్ద పెద్ద హీరోయిన్లు, పెద్ద పెద్ద టెక్నీషియన్లు ఆ గోలే లేదు అతనికి. అలాగే భారీ సెట్టింగ్స్ వేయించడం కానీ, విపరీతంగా ఖర్చు పెట్టించడం కానీ ఇవేవి చేయడు. అతని సక్సెస్కి ఇది కూడా ఒక కారణం. ఎక్కడ బడ్జెట్ పరంగా ఇబ్బంది లేకుండా, ఆ బడ్జెట్ ఆ ప్రాజెక్ట్కి ఒక బర్డెన్ లాగా మారకుండా అతను తీసుకునే జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున అతన్ని సక్సెస్ఫుల్ డైరెక్టర్గా నిలబెడుతున్నాయి. డెఫినెట్గా ఇప్పుడు నెక్స్ట్ సినిమా ఏంటి, అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా ఏంటి అని చెప్పి అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేసే పొజిషన్లో అతను ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే తను కేవలం కామెడీ సినిమాలు కాకుండా మధ్యలో తీసినటువంటి భగవంత్ కేసరి సినిమాతోటి తను ఒక ఎమోషనల్ డ్రామా, ఒక సెంటిమెంట్, ఇది బాబాయి అమ్మాయి మధ్య ఉండే ఒక ఇది, దీన్ని కూడా బలంగా నేను చెప్పగలనని నిరూపించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే అతను 10వ సినిమా, అనిల్ రావిపూడి నుంచి వచ్చే 10వ సినిమా కోసం అందరం ఆసక్తిగా ఎదురు చూద్దాం.